రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి జై శ్రీరామ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు నిజామాబాద్ డిస్టిక్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే కంది పొట్టు కానీ, సొయాబీన్ పొట్టు కానీ, శనగ పొట్టు కానీ, అట్లాగే జొన్న కొట్టి, గోధుమ పొట్టు కూడా వీళ్ళ దగ్గర అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. ఎనీ టైం కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వీళ్ళైతే సప్లై చేస్తామని చెప్పారు. కేజీ వచ్చేసి ఆరు రూపాయలు అయితే చెప్తున్నారండి. మినిమం ఆర్డర్ వచ్చేసి ఒక ఐదు టన్నుల నుంచి ఎనిమిది టన్నుల వరకు ఇవ్వాలని చెప్పారండి. నిజామాబాద్ డిస్టిక్ నుంచి పంపించారు. hyderabad వరకు అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా చేస్తామని చెప్పడం జరిగింది. దూరం నుంచి అయితే ఆంధ్ర తెలంగాణ మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ చేస్తారంట. డిపెండ్స్ ఆన్ ఇక దూరాన్ని బట్టి, డిస్టెన్స్ని బట్టి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ అయితే సపరేట్ ఉంటుందని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. చాలా వరకు మనకి గేదెలకు కానీ, ఆవులకు కానీ, మనకి గొర్రెలకు కానీ, మేకలకు కానీ కూడా ఎండుకుట్టి కానీ, కంది కందిపొట్టు కానీ ఇవన్నీ కూడా వేస్తుంటారు. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు మాత్రం వీరి నెంబర్ ఉంటుందండి, వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మీకు మినిమం ఆర్డర్ వచ్చేసి అయితే ఐదు టన్నులు అయితే చేయాలని చెప్తున్నారండి. ఐదు టన్నుల నుంచి ఎనిమిది టన్నుల వరకు చేయాలంటున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది hyderabad సరౌండింగ్స్ అయితే మనకి hyderabad చుట్టుపక్కల అయితే ఫ్రీగా చేస్తామని చెప్పారు. అట్లాగే దూరం అంటే విజయవాడ, వైజాగ్ అట్లా దూరం బట్టి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ సపరేట్ ఉంటుందని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళైతే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఆరు రూపాయల కేజీ అయితే చెప్పడం జరుగుతుంది. వీళ్ళు టైటిల్లో నెంబర్ ఉందండి, మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అడ్రస్ చెప్తున్నాను మరొకసారి, నిజామాబాద్ డిస్టిక్ నుంచి మనకి జై శ్రీరామ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పంపించారండి. ఒకవేళ మీరు చూసుకోండి, వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. ఎట్లాంటి క్వాలిటీ గల వాళ్ళు మనకి ఎండు కొట్టి పంపిస్తున్నారో ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే కాల్ చేసి ఆర్డర్ ఆర్డర్ ఇవ్వచ్చు అని కూడా చెప్తున్నారు. మీరు వీడియో కాల్ చేసుకోండి, మీకు దూరాన్ని బట్టి ఉంటుంది కాబట్టి ఎక్కడి నుంచైనా మీరు వీడియో కాల్ చేసినట్లయితే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా వీళ్ళైతే సప్లై చేస్తామని చెప్పారు. వీడియో కాల్ కూడా చేసి వాళ్ళు ఎలాంటి క్వాలిటీ గల మనకి కుట్టి పంపిస్తున్నారని కూడా చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే ఆర్డర్ ఇవ్వమని కూడా చెప్పడం జరుగుతుందండి. మినిమం అయితే five tons to eight tons అయితే ఆర్డర్ ఇవ్వాలి. టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.